ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
ఓం కాకినీ రూపధారిణ్యై నమః. అమ్మ కాకినీదేవి రూపంలో ఆ కాకినీదేవి రూపాన్ని ధరించి ఉన్న తల్లి. అలా కాకినీదేవి రూపాన్ని ధరించిన తల్లి ఇక్కడ స్వాధిష్టాన చక్రమందు ఆ పద్మమందు నివాసం ఉండి చక్కగా అక్కడ ఆ రేకులయందు ఈ నాలుగు ముఖములతో కలిగినటువంటి తల్లి శూలా శూలము, త్రిశూలము, పాశము, కపాలము, అభయముద్ర ధరించి నాలుగు ఆయుధాలతో ఉన్నటువంటి తల్లి పీతవర్ణ బంగారు రంగు కలిగినటువంటి ఛాయతో ప్రకాశించేటువంటి తల్లి, ఆ మహా సౌందర్య రాశి అయినటువంటి ఆ తల్లి అతి గర్విత అయినటువంటి ఆ గర్వముతో ఆ సౌందర్యానికే సౌందర్యాన్ని కలిగించేటువంటి లక్షణము కలిగినటువంటి తల్లి మేధయందు ఈ నాలుగవ మాసమందు గర్భిణి గర్భస్థ శిశువుకి నాలుగవ మాసమందు మేధయందు ఉండి అమ్మ రక్షిస్తూ ఉంటుంది. అమ్మకి మధువు ప్రీతి. ఇక్కడ ఉన్నటువంటి ఆ రేకుల యందు ఆరు రేకులు కలిగినటువంటి ఆ పద్మయము యందు ఆ ఆరుగురు దేవతలు అక్కడ స్థిరముగా ఉండి ఆ మేధని రక్షిస్తూ ఉంటారు. ఆ తల్లికి దజ్జన్నము కూడా ప్రీతి కనుక అమ్మకి దజ్జన్నాన్ని మధువుని కూడా నైవేద్యము పెట్ట స్వీకరించాలి. అటువంటి తల్లి పేరు మళ్ళీ కాకినీ రూపధారిణి. ఈ కాకినీ రూపధారిణి అయినటువంటి మాతకి మనము నమస్కారము చేసుకుందాం. తర్వాత ఈ మేధకి ఏదైనా ఎవరికైనా ఆ భంగము వచ్చినప్పుడు, తేడా వచ్చినప్పుడు ఈ గుత్తిని ధ్యానము చేసి ఈ నైవేద్యాల్ని అమ్మకి ప్రసాదించి ఆ వాటిని అనుగ్రహంగా ప్రసాదంగా స్వీకరించినట్లయితే తీర్థప్రసాదములు మేధకి వచ్చినటువంటి దోషము తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు అని మనకి తెలియజేస్తున్నారు. మనం తెలుసుకున్నాము. అమ్మ దయ వల్ల మనము చక్కగా ఆ సకల ఆరోగ్యాల్ని పొందుదాము. అమ్మ అనుగ్రహం చేత మంచి మేధని కలిగి మంచి జ్ఞానాన్ని అమ్మ మనకి అమ్మ అనుగ్రహంతో మనము ఆ మేధని జ్ఞానాన్ని పొంది అమ్మ అనుగ్రహాన్ని పొందుదాము. అటువంటి కాకినీ రూపధారిణి అయినటువంటి మాతకి మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.